ప్రేమ పావురాలు ప్రతి సీజన్లో చాలా కామన్ అని చెప్పాలి. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో కూడా సోనియా నిఖిల్ పరిస్థితి అదే అయింది. బిగ్ బాస్ హౌస్లో మొదటి ఎలిమినేషన్ పూర్తయింది. రెండో వీక్ నామినేషన్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయ్యి అది కూడా ముగిసింది. ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్స్లోకి వచ్చారు. మొదటి వారం బేబక్క పాపం హౌస్ నుండి ఎలిమినేట్ అయి బయటికి వెళ్ళిపోయింది. ఎక్కువగా కిచెన్లో ఉంటూ అందరికీ వండి పెడుతూ తనదైన శైలిలో సలహాలు కూడా ఇచ్చింది. అయితే ఈ వారం నామినేషన్స్ నుండి సే సోనియా సేఫ్ అయింది. యష్మి గౌడకు బిగ్ బాస్ ఒక ఆప్షన్ ఇవ్వగా ఎవరో ఒకరిని సేవ్ చేయమంటే సోనియాను సేవ్ చేసింది. ఈ వారం నిఖిల్ కూడా నామినేషన్స్లోకి వచ్చాడు. అయితే నిఖిల్కు ఎక్కడ లేని సలహాలన్నీ ఇచ్చేస్తుంది సోనియా. నువ్వు ఆట ఇలా ఆడు, ఎమోషన్స్ని పట్టించుకోకు, వేరే వాళ్ళతో నీకెందుకు ఇలా అంటూ జనాలకి బాగా దూరం చేసింది నిఖిల్ని. మొదటి రెండు రోజులు నిఖిల్ అందరితో కలిసి సరదాగానే ఉన్నాడు. Nikhil one of the top contestant అని అందరికీ తెలుసు. హౌస్లో చివరి వరకు ఉండే కంటెస్టెంట్స్లో ఎవరైనా ఉన్నారంటే అది నిఖిల్ అని చెప్పాలి. చాలా మంది నిఖిల్ ట్రోఫీ గెలుచుకునే అవకాశం కూడా ఉంది అంటే ఇక నిఖిల్ని పట్టుకొని సోనియా లైమ్ లైట్లోకి రావడానికి బాగానే ప్రయత్నించేస్తుంది. ఎందుకంటే నిఖిల్ని పట్టుకుంటే నిఖిల్ ద్వారా తను కూడా ఒక మంచి కంటెస్టెంట్గా ముందుకు వెళ్ళిపోతాను అని అనుకుంటుంది. ఎందుకంటే అప్కమింగ్ స్టార్ కాబట్టి సోనియా. సోనియా అంటే ఎవరికి కూడా పెద్దగా తెలియదు. సోషల్ మీడియాలో తను పెట్టే వీడియోస్ అలానే ఫ్యామిలీ మూమెంట్స్ ద్వారా కాస్త కూస్తో ఫాలోవర్స్ని సొంతం చేసుకుంది. అంతేగాని సోనియా కోసం పెద్దగా పరిచయం ఎవరికీ లేదు. దీనితో బిగ్ బాస్ హౌస్లో ఉండటం కష్టమేమో అని భావించిన సోనియా నిఖిల్కు ఎక్కడ లేని సింపతి గేమ్స్ అన్ని ట్రై చేయమంటూ చెప్పడం, అలానే నిఖిల్ కూడా ఆమె చెప్పిన మాటలకి బెండ్ అవుతున్నాడని చెప్పాలి. ఇతర కంటెస్టెంట్స్ అందరినీ వదిలేసి ఎక్కువగా సోనియాతోనే లైవ్లో కనిపిస్తూ ఉన్నాడు. అయితే సోనియాతో ముచ్చట్లు వేయటం, సోనియాతో అలా చేయటం ఇలా చేయటం మొదలుపెట్టాడు. ఇక సోనియా చేతినైతే తెగ పట్టుకొని రుద్దేస్తున్నాడని చెప్పాలి. లైట్లు ఆఫ్ చేసిన తర్వాత కూడా వీళ్ళిద్దరూ ఎక్కువగా మాట్లాడుకుంటున్నట్టు కనిపిస్తుంది. అలానే సోనియా చేతిని పట్టుకొని ఏంటి సోనియా నీ చెయ్యి ఇంత స్మూత్గా ఉంది అంటూ ఉంటే మరి ఇతర కంటెస్టెంట్స్ ఎలా అయినా సరే వాగ్వాదంలోకి దిగుతారు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా అంటారు. అయితే నిన్న మనం చూసినట్లయితే విష్ణుప్రియ సోనియాను ఏమనదు, కానీ సోనియా కావాలని చాలా ఫైర్ అయిపోతుంది విష్ణుప్రియ పైన. అక్కడ అసలు కంటెంటే లేనిది కంటెంట్ క్రియేట్ చేసింది సోనియా. అయితే విష్ణుప్రియ మాటను నాగార్జున గారు కూడా ఏ మాత్రం వినలేదు. ఎందుకంటే సోనియా ఎమోషనల్ అయిపోయింది కాబట్టి. నవీన్ని పట్టుకొని ఏడ్చేయడంతో సోనియాకు అలా అనిపించింది ఇలా అనిపించిందని నాగార్జున గారు కూడా గట్టి మాటలే మాట్లాడి పాపం విష్ణుప్రియపై అరివ్వటం ట్రై చేశారు నాగార్జున. ఇక విష్ణుప్రియ తనను తాను సపోర్ట్ చేసుకోవటానికి, తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవటానికి మాట్లాడుతున్నా అక్కడ పట్టించుకునే వాళ్ళే లేదు. ఎందుకంటే సోనియా పండించిన డ్రామా బాగా వర్కౌట్ అయిపోయిందని చెప్పాలి. అక్కడ ఏం లేకపోయినా కంటెంట్ని క్రియేట్ చేసి లైమ్లైట్లోకి రావాలని ప్రయత్నిస్తుంది పాపం. ఇక విష్ణుప్రియ ఎలానో నోరు జారకుండానే కావాలని తనను తాను బ్లేమ్ చేసేసుకొని విష్ణుప్రియని బ్లేమ్ చేసేస్తూ అరిచేస్తూ అక్కడ ఒక కంటెంట్ని క్రియేట్ చేసింది. దీనితో ప్రస్తుతం నిఖిల్ సోనియా అంటూ సోషల్ మీడియాలో తెగ హల్చలైపోతుంది. నిఖిల్ నామినేషన్స్లోకి వచ్చినప్పుడు నిఖిల్తో పాటు సోనియాకి కూడా ఓట్స్ డివైడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నిఖిల్ నామినేషన్స్లోకి రాకపోతే సోనియాకి పూర్తి ఓట్లు పడి నిఖిల్ లాగా సోనియా కూడా చివరి వరకు వెళ్ళిపోదామని ప్లాన్ చేస్తుంది. వీళ్ళని చూస్తుంటే గత సీజన్స్లో షణ్ముఖ్ అలానే సిరి గుర్తొస్తున్నారని చెప్పాలి. ప్రస్తుతం హౌస్లో వీరిద్దరి పరిస్థితి అలానే ఉంది. మరి సోనియా నిఖిల్ ఆడే ఆటపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పేయండి.